తయారీ కేసులో కొత్త డ్రామా మొదలుపెట్టింది టీడీపీ. ఈ కేసులో A1 Janardhan Rao వీడియోతో మళ్లీ అడ్డంగా దొరికిపోయింది.
వాడు ఎక్స్ దొంగ. ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
వైఎస్ఆర్సీపీపై బురదజల్లేందుకు ప్రయత్నించింది టీడీపీ, తర్వాత బుక్ అయింది. పోలీసు అదుపులో ఉన్న జనార్దన్ రావు వీడియో రిలీజ్ చేశారు. ఎల్లో మీడియా ద్వారా వీడియోను బయటకు వదిలింది టీడీపీ. అరెస్ట్ అయినప్పుడు ఉన్న దుస్తులతోనే వీడియో రికార్డ్ చేశారు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బలవంతంగా జనార్దన్తో వీడియో రికార్డింగ్ చేయించిన టీడీపీ నేతలు జోగి రమేష్ పేరు చెప్పించారు. నకిలీ మద్యం తయారీ కేసును జోగి రమేష్ వైపు డైవర్షన్ చేసింది టీడీపీ. జోగి రమేష్ చెబితేనే చేశానంటూ జనార్దన్తో బలవంతపు స్టేట్మెంట్ ఇప్పించారు. పోలీసుల అదుపులో ఉన్న జనార్దన్ వీడియో ఎవరు రికార్డింగ్ చేశారు అనే దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
వాడు ఎక్స్ దొంగ. ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
దారి తప్పిన విచారణకు నిదర్శనంగా జనార్దన్ వీడియో నిదర్శనం. నకిలీ మద్యం రాకెట్లో టీడీపీ నేతలను కాపాడేందుకు ప్రభుత్వం ఎంతకైనా బరితెగిస్తుంది.
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవగాహన ఒక బాధ. ఓకే, ఇక వానాకాలంలో చెరుకు రసం తాగిన ఆ టైప్లో అయింది అది.